ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఇక టీచర్గా నా పయనం నన్ను ఎంతో సంతృప్తిగా, ఉన్నతంగా నిలబెట్టిందండి. ఫనీ టీచర్ అంటే ఓ సింబల్. టైంకి రావాలి, అన్నీ క్రమపద్ధతిలో టైం టేబుల్గా జరగాలి. ఎప్పటికీ అదే తీరండి. అనుభవం పాఠాలు నేర్పుతుంది. ఆ నేర్పిన పాఠాలు మనం మన మెచ్యూరిటీ లెవెల్స్తో ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకోవాలండి. ఏమంటారు? అంతేకాకుండా మన వల్ల ఎవరికీ హాని ఇవ్వరాదు. సరేనా? ఇక నిజ జీవితంలో కానీ ప్రొఫెషనల్గా కానీ ఆత్మవిశ్వాసంతో మన తీరు ఎప్పుడూ నిజాయితీగా, నమ్మకంతో ఉండాలండి. ఇదే పద్ధతిలో ఉంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతేకాకుండా ఆ క్రమంలో మనకి శ్రమతో కూడిన పనులు ఏమున్నా సరే అవి ఇష్టంగా చేస్తూ అంతే ఇష్టంతో ఆ పనుల్ని బాధ్యతగా చేస్తూ పోయామనుకోండి, మనకంటూ ఆ ప్రత్యేకత పెరుగుతుందే కానీ తరగదండి. ఇది నా అనుభవం. ఇప్పటికీ నా దగ్గర ఎంతోమంది పిల్లలు చదువుకుని పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. వాళ్ళు టీచర్ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని వాళ్ళు పలకరించే తీరు, వాళ్ళని ఆ ఉన్నత స్థాయిలో చూసి నేను చాలా ఆనందపడుతూ ఉంటానండి. ఆ తృప్తి చాలు నాకు అది. ఈ 25 సంవత్సరాల అనుభవంలో ఎంతోమంది పిల్లలకి నేను సోషల్ టీచర్గా, అలాగే జూనియర్ కాలేజీలో ఒక సివిక్స్ లెక్చరర్గా, ఒక హెడ్మిస్ట్రెస్గా, ఒక స్కూల్ని నడుపుతూ ఒక హెడ్మిస్ట్రెస్గా, అలానే ఎక్కడ పనిచేస్తే అక్కడ నా స్టాఫ్తో నేను వాళ్ళలో ఒకదాన్నే అంటూ సమిష్టిగా కలిసి పనిచేస్తేనే బలమంటూ నెమ్మది నెమ్మదిగా స్కూల్ స్థాయి నుండి జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ వరకు నన్ను ప్రోత్సహిస్తూ అడుగు అడుగులో కష్టాల ముళ్ళు ఉన్నా నలుగురికి సేవ చేయడం కోసం ఆ నొప్పిని భరించేలా చేస్తూ, కొన్ని సందర్భాల్లో అవహేళనలు కూడా సహిస్తూ భరిస్తూ నన్ను ముందుకి నడిచేలా చేసిందండి నా టీచర్ పయనం. ఇప్పటికీ నాకు చాలా ఇష్టం నన్ను ఎవరైనా టీచర్ అని పిలిస్తే. ఈ విధంగా దగ్గర దగ్గరగా 25, 26 సంవత్సరాలు టీచర్గా, లెక్చరర్గా, హెడ్మిస్ట్రెస్గా, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా అనేక క్రమాల్లో మార్పు చెందిన అదే ఆత్మవిశ్వాసము, నిజాయితీ, నమ్మకంలో నన్ను నేను కోల్పోకుండా నిలబెట్టిందండి నా టీచర్ ప్రవృత్తి, వృత్తి. ప్రవృత్తి అవనివ్వండి, వృత్తి రెండు నాకు అవే. ఇంకా ఇప్పుడు పరిస్థితి చూస్తే అనారోగ్యం క్రమంతో అనారోగ్యంగా బ్రేక్ పడింది, కాదు అనను. ఇప్పుడు నా పయనం మళ్ళీ సొసైటీలో సెకండ్ ఇన్నింగ్స్, అదే ప్రొఫెషనల్ టీచర్ ప్రొఫెషన్ కాదనుకోండి, ఇది లాయర్గా.
మరొక్కసారి మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.